మీ ఇంట్లో గిన్నెలో అన్నం మిగిలిపోకుండా ఖాళీ చేస్తున్నారా? మెతుకులు లెక్క పెట్టుకుని కొద్దిగా అన్నం మిగిలిపోయింది అనుకోండి, కొద్దిగా ఉంది పెట్టేసుకోండి, కొద్దిగా ఉంది పెట్టేసుకోండి అంటారు. సాధారణంగా ఇది అందరిళ్లలో జరిగే విషయమే. అది అక్కరలేకపోయినా సరే ఆయన కూడా ఏం చేస్తారు అంటే ఇలా గిన్నె చూసి పోనీలే పెట్టేసేయ్, ఎందుకు వదిలేయటం అంటారు. అప్పుడు ఆ అన్నాన్ని అంతా గీకేసి పెట్టేస్తుంటారు. అప్పుడు ఆ అన్నంలో కొద్దిగా పులుసో పెరుగో పోసుకొని తేనుపులు వస్తున్నా సరే తినేసి చెయ్యి కడుక్కొని వెళ్ళిపోతారు. ఎందుకంటే అది మిగిలి వేస్ట్ అవ్వకూడదు. అలా అస్సలు చేయకూడదు. గిన్నెలో కొంత అన్నం మిగలకుండా ఎప్పుడూ తినకూడదు. అలా బ్రతకకూడదు. నీ ఇంట ఎప్పుడు నువ్వు అన్నం తిన్నా అన్నం పాత్రలో కొంత అన్నం మిగిలిపోవాలి. ఏమో ఎవరికి తెలుసు, పరమేశ్వరుడు ఏ రూపంలో వచ్చి నీ ముందు నిలబడతాడో ఎవరికి తెలుసు. అలా వచ్చినప్పుడు ఆ పట్టెడు అన్నం పెట్టగలిగితే అంతే, తరిస్తావు. అందుకని ఇలా పెట్టి నువ్వు బ్రతకగలిగితే అది మనుష్య యజ్ఞం. Om Namah శివాయ.